విభజన చట్టం ప్రకారం ఏపీకిచ్చిన హామీలు అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందన్నారు వైవి సుబ్బారెడ్డి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని సమస్యలపై చర్చించడం మంచి పరిణామమేమన్నారాయన. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా రావాలని కామెంట్ చేశారు. పేదలకు ఉచిత ఇసుక ఇస్తే మంచిదే, స్వాగతించాల్సిన పరిణామమని తెలిపారు. అయితే తాము ఇసుకలో అక్రమాలు చేశామని దుష్ప్రచారం చేయటం తగదని హితవు పలికారు. టీడీఆర్ బాండ్ల విషయంలో అవినీతి ఆరోపణలు ఉంటే నిరభ్యంతరంగా విచారణ చేసుకోవచ్చన్నారు వైవి సుబ్బారెడ్డి.
చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. వాటి మీద పోరాటం చేయాలి. మంచి పరిణామమే, ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూర్చొని సమస్యలు పరిష్కరించుకోవడం మంచి పరిణామమే. దాని మీద కన్నా ముందు అన్నిటికన్నా ముఖ్యం మన రాష్ట్రం బాగుపడాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా రావాలి. బ్రహ్మాండంగా నిర్మాణాలు మొదలైనవి అని నువ్వు చెప్తుంటే ఎట్లా? సక్రమంగా నిజంగా పేదవాడికి అవసరమైన వాడికి నిజంగా ఉచితంగానే ఇసుక అందిస్తే మంచిదే, స్వాగతించాల్సిన పరిణామం. కానీ మేము ఇసుక అక్రమం చేశామని మా మీద దుష్ప్రచారం చేయటం కన్నా ఇసుక దీనివల్ల ఆదాయం ఎంత వచ్చింది ప్రభుత్వానికి అని కూడా చూడాలి. దాని మీద బేరీజ్ చేసుకోవాలి. కానీ వీళ్ళు ఓకే, ఇసుక వాళ్ళు ఉచితంగా ఇస్తామంటే మంచిదే. నాకు తెలిసి ఉచితంగా ఇచ్చే పరిస్థితి లేదని నాకు అర్థమవుతుంది. ఏదో టన్ను కింత అని ఆల్రెడీ ఫిక్స్ చేశారంటే. టీఆర్ బాండ్ల విషయంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అవినీతి జరిగిందని మాకు ఎక్కడ లేదు, జరిగిందని మేము అనుకోవట్లేదు. వాళ్ళు నిజంగా జరిగింటే వాళ్ళు ప్రూవ్ చేయమని అధికారంలో ఉన్నారు కదా. ఇది అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది.